భారత్కు ఆర్థిక భాగస్వామిగా ఉన్న దేశం పోలాండ్లో ప్రధాని మోదీ పర్యటన ఆసక్తి రేపుతోంది. ఆర్థిక ద్వైపాక్షిక సంబంధాల మెరుగుదల లక్ష్యంగా ప్రధాని మోదీ పర్యటన సాగనుంది. ఈ టూర్లో ప్రవాస భారతీయులను సైతం మోదీ కలవనున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం.
ప్రధాని నరేంద్ర మోదీ రెండు రోజుల పాటు పోలాండ్ దేశంలో పర్యటిస్తున్నారు. మధ్య ఐరోపాలో భారత్కు ఆర్థికంగా కీలక భాగస్వామిగా ఉన్న పోలాండ్లో ప్రధాని మోదీ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలకు డెబ్బై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రధాని మోదీ పోలాండ్లో పర్యటిస్తున్నారు. ఇవాళ రేపు కొనసాగనున్న టూర్లో ప్రధాని ఆ దేశాధినేతతో సమావేశం కానున్నారు. చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నాటి భారత ప్రధాని మొరార్జీ దేశాయ్ పోలాండ్ను సందర్శించారు. అయితే నలభై ఐదేళ్ల తర్వాత ఆ దేశంలో తొలిసారి మోదీ పర్యటిస్తున్నారు. ప్రధాని మోదీ పోలాండ్లో మొదటిసారి పర్యటిస్తున్నప్పటికీ ఆ దేశాధినేతలతో గతంలో అనేకసార్లు చర్చలు జరిపారు. రెండు వేల ఇరవై రెండులో మార్చి ఒకటిన పోలాండ్ అధ్యక్షుడితో ప్రధాని మోదీ ఫోన్లో మాట్లాడారు. అంతకుముందు అక్టోబర్ రెండు వేల పదిహేడులో న్యూఢిల్లీలో నిర్వహించిన ఈయూ ఇండియా సమ్మిట్లో ప్రధాని మోదీని పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్ కలిశారు. అలాగే మార్చి రెండు వేల పదహారులో బ్రసెల్స్లో ఇరువురు నేతలు సమావేశమయ్యారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన బ్యూనస్ ఎయిర్ జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశంలో ఆ దేశ ప్రధానితో భారత ప్రధాని మోదీ భేటీ అయ్యారు. టర్కీలోని అంటాలియాలో రెండు వేల పదిహేను నవంబర్లో జరిగిన జీ ట్వంటీ సమ్మిట్లోనూ కలిశారు. అయితే ఈసారి భారత ప్రధాని నేరుగా ఆ దేశంలో పర్యటిస్తున్నారు. డెబ్బై ఏళ్లుగా భారత్, పోలాండ్ దేశాల మధ్య పెద్ద ఎత్తున వాణిజ్యం కొనసాగుతోంది. మధ్య ఐరోపాలో భారత్కు అతిపెద్ద భాగస్వామిగా ఉన్న పోలాండ్తో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఐదు పాయింట్ ఏడు రెండు బిలియన్ల వాణిజ్యం జరిగింది. ఇక పోలాండ్లో భారత్ మూడు బిలియన్ అమెరికా డాలర్ల పెట్టుబడులు పెట్టింది. పోలాండ్ మన దేశంలో ఆరు వందల ఎనభై ఐదు మిలియన్ అమెరికన్ డాలర్ పెట్టుబడులు పెట్టింది. రెండు దేశాల మధ్య వాణిజ్యం మాత్రమే కాదు, భారత్ పోలాండ్ ప్రజల పట్ల మానవతా దృక్పథంతో కూడా వ్యవహరించింది. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో పోలాండ్ నుంచి ఆరు వేల మంది మహిళలు, పిల్లలు శరణార్థులుగా భారత్ వచ్చారు. ఆ సమయంలో జామ్నగర్, కొల్హాపూర్ సంస్థానాలు వారికి ఆశ్రయం కల్పించాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం పోలాండ్లో ఇరవై ఐదు వేల మంది భారతీయులు నివసిస్తున్నారు. అలాగే ఐదు వేల మంది భారతీయ విద్యార్థులు ఆ దేశంలో విద్యను అభ్యసిస్తున్నారు. అక్కడి యూనివర్సిటీల్లో భారతీయ భాషలు, సంస్కృతికి సంబంధించిన కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, భారతీయ సంప్రదాయ వైద్యానికి సంబంధించిన ఆయుర్వేదం, యోగా వంటి వాటిని ఆ దేశంలో పాటిస్తున్నారు. అయితే తాజాగా భారత ప్రధాని నరేంద్ర మోదీ పోలాండ్ పర్యటనతో ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు మరింత బలోపేతం కానున్నాయి. Bureau report.